కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ విజయనగరం బెస్ట్ ఫ్రెండ్స్ అసోసియేషన్ వారు నిర్వహిస్తున్న కథా పఠన పోటీలలో ద్వితీయ బహుమతి పొందిన కథ అమ్మదయ. రచన శ్రీ కె సాయి శంకర్, వినిపిస్తున్నది చిరంజీవి షేక్ గౌసియా కౌసర్.
అందరికీ నమస్కారాలు. నా పేరు షేక్ గౌసియా కౌసర్. నేను Shri Aditya English medium high స్కూల్లో తొమ్మిదో తరగతి చదువుతున్నాను. నేను ఈరోజు చెప్పబోయే కథ పేరు అమ్మదయ. నూకాలమ్మ గుడి విద్వత్ దీపాలతో అలంకరించి ఉంది. ఆ చుట్టుపక్కలంతా ఓ పట్ట పగులుగా గోచరిస్తుంది. ఆడా మగ పిల్ల పెద్ద తేడా లేకుండా అందరూ అమ్మవారిని భక్తిగా పూజిస్తున్నారు. కొందరు ఊర్లో డప్పులు వాయిస్తూ ప్రజల్లో ఇంకంత ఉత్సాహాన్ని పెంచుతున్నారు. అలాగే ప్రతి ఇంట్లో దీపాలతో చుట్టాలతో కలకలలాడిపోతుంది. అలా ప్రతి ఇంట్లో కలకలలాడుతున్న సమయంలో అదే గ్రామంలో ఒక ఇంట్లో మాత్రం ఏ చుట్టాలు లేరు, ఏ దీపాలు వెలిగించలేదు. అసలు ఆ ఇంట్లో వాళ్ళు బయటికే రాలేదు. మరి అదే సమయంలో ఆ ఇంటి నుంచి ఓ చిన్న శబ్దం, చిన్న పసిబాబది అంటుంది, అమ్మా అన్నయ్య ఎప్పుడొస్తాడమ్మా అనగానే తల్లి అంటుంది, వచ్చేస్తుంటాడమ్మా, అన్నయ్య వెళ్ళింది పట్టణానికి కదా ఉద్యోగం కోసం, వచ్చేసరికి కాస్తంత సమయం పడుతుందిలే అనేసరికి పాపం ఆ చిన్నారికి అన్నయ్య వస్తే జాతరకు వెళ్దామని అన్నిటినీ చూద్దామని ఉంది. అన్నయ్యను చూస్తే పట్నం నుంచి రావట్లేదు. అప్పుడు అలా కాలం గడుపుతూ ఉంటుంది. అక్కడ డబ్బులు మూతలు కాస్తంత పెరిగాయి ఆ గ్రామంలో. అది వింటున్న ఆ తల్లికి కన్నీళ్ళు వచ్చేసాయి. అలా వస్తూ వస్తూ తను మాట్లాడింది, ఆ తల్లికి దయే లేదు. నా కొడుకు డిగ్రీ పాస్ అయినా సరే ఆడికి ఉద్యోగమే లేదు. నేను ప్రతి సంవత్సరం ఆ తల్లికి అన్నదానాలు చేస్తాను తల్లి పేరు మీద, కానీ నా ఒక్కగాను ఒక్క కోరిక మాత్రం ఆ తల్లి నెరవేర్చడమే లేదు అని చెప్తూ బాధపడుతుంది ఆ మహాతల్లి. అది చూసిన చిన్నారికి ఏం చెయ్యాలో అర్థం కాక తల్లితో పాటు లోపల అదో అదో ఏడుస్తూ ఉంటుంది. మరి అదే సమయంలో పాతిక సంవత్సరాల సూర్యం నడుచుకుంటూ వస్తున్నాడు. ఊరి గట్టు దగ్గర ఉన్నాడు, ఊరికి దగ్గరలో ఉన్నారు. వచ్చేసరికి చుట్టూ చీకటి, ఎవ్వరూ లేరు. ఎవరో ఇద్దరు వ్యక్తులు ఎదురుగా వస్తున్నారు. ఆ ఎదురుగా వచ్చే సమయంలో వాళ్ళిద్దరూ దేని గురించో మాట్లాడుకుంటున్నారు. ఒకడంటున్నాడు నాకు ఎక్కువగా రావాలని, ఇంకోడు అంటున్నాడు కాదు కాదు నాకు ఎక్కువగా రావాలని. వాళ్ళ బాధ ఏంటో పాపం సూర్యానికి అర్థం కాలేదు. సూర్యం ఓ చెట్టు వెనకతల దాక్కొని వాళ్ళ బాధ వింటాడు. అప్పుడు సూర్యానికి తెలుస్తుంది వాళ్ళిద్దరూ గజ దొంగలని, అమ్మవారి నగలు దొంగతనం చేసి పారిపోతున్నారు అని తెలుస్తుంది. మళ్ళీ శబ్దం వస్తుంది. ఒకడంటాడు, నేను ఎక్కువగా కష్టపడాను, ఎక్కువగా దొంగిలించింది నేను, కాబట్టి నాకే ఎక్కువ బంగారం రావాలి అంటాడు ఒకడు. ఇంకోడు అంటాడు, కాదు కాదు, అక్కడ కాపలా కాసింది నేను, ఒకవేళ నేను అక్కడ కాపలా కాయకపోతే అక్కడ ఏం జరుగుతుందో తెలుసు కదా, గ్రామస్తులు వస్తే మనకి ముక్కలు ముక్కలుగా నరికేసేవారు అని ఇంకొకడు. అలా ఇద్దరూ గొడవ పడుతూ ఉండగా సూర్యం ఏం చేయాలో ఆలోచిస్తూ కాస్తంత ధైర్యాన్ని నింపుకొని దొంగలు ఎదురుగా వెళ్తాడు. మొదటగా సూర్యాన్ని చూసి దొంగలు అమ్మో ఏంటి ఇలాగొచ్చాడు అని భయపడతాడు. ఆ తర్వాత దొంగలు కాస్తంత ధైర్యం నింపుకొని సూర్యాన్ని ఇలా ప్రశ్నిస్తారు, హే బాబు, ఎవరు నువ్వు? ఈ రాత్రి సమయంలో ఇక్కడ ఏం చేస్తున్నావు అనగానే సూర్యం అంటాడు, నా పేరు సూర్య, నేను నడుచుకుంటూ గుడి దగ్గరికి వెళ్తున్నాను మా ఊరికి. కాకపోతే మీరిద్దరూ దేని గురించో గొడవ పడుతున్నారు, అదేదో చూద్దామని ఇక్కడికి వచ్చాను. కాబట్టి నేను మీకు చిన్న పరీక్ష పెడతాను, అందులో ఎవరు మొదటిగా వస్తే వాళ్ళకి ఎక్కువ బంగారం, ఎవరు కనుక ఆఖరిలో వస్తే వాళ్ళకి తక్కువ బంగారం, సరేనా అని చెప్తూ సూర్యం ఆ దొంగలతో మాట్లాడతాడు. అది విన్న ఇద్దరు దొంగలు అంటారు, మా బంగారం మా ఇష్టం, మధ్యలో నువ్వెవడివి, మేము చూసుకుంటాము, నువ్వు వెళ్ళిపో ఇక్కడి నుంచి, లేకపోతే అని చెప్తూ దొంగలు బెదిరిస్తారు సూర్యాన్ని. అప్పుడు ఆ మాటలు విన్న సూర్యం అంటాడు, ఇగోండి మీ బంగారం మీ ఇష్టమే, అందులో నాకు పావులా వాటా కూడా అక్కర్లేదు, మీరే ఉంచుకోండి. కాకపోతే మీ బాధ చూసి నేను ఇక్కడికి వచ్చాను, మీరు ఇలా అరుపులు పెడితే నేను గనక ఒక్క కేక వేసినట్టుగైతే చుట్టుపక్కల రైతులు ప్రజలు పొలాల్లో పనిచేస్తున్నారు, అందరూ ఇక్కడికి వస్తారు, మిమ్మల్ని చుట్టుముడతారు, ఆ తర్వాత ఏం జరుగుతుందో మీకు తెలుసు కదా అని చెప్తూ భయపిస్తాడు సూర్యం దొంగలకి. అప్పుడు దొంగలు అంటారు, అవునవును నిజమే, ఒకవేళ అక్కడ గ్రామస్తులు వస్తే మన బండారం మొత్తం బయటపడిపోతుంది, ఎలాగైనా ఈ దగ్గర నుంచి తప్పించుకోవాలిరా బాబు అని అంటూ ఇద్దరు గొనుకుతూ సూర్యానికి ఆ బంగారు మూటని ఇచ్చేస్తాడు. అప్పుడు ఆ సూర్యం పక్కనే ఉన్న చెరువులో బంగారు మూటను విసిరేసి అందులో ఎవరు బంగారు మూటను తెస్తే వాళ్ళకి ఎక్కువ బంగారం, ఎవరైతే తేరో వాళ్ళకి తక్కువ బంగారం అని చెప్తూ సూర్యం అంటాడు. అనగానే ఈ దొంగలున్నారే కాస్త బుద్ధి జ్ఞానం లేకుండా అందులో దూకేస్తారు. అప్పుడు ఏమవుతుంది, సూర్యం పరుగులు పెడుతూ పెడుతూ గుడి దగ్గరికి చేరుకుంటారు. ఇంతకీ ఆ గుడి దగ్గర అమ్మవారి నగలు రెండు లక్షలు కనిపించటం లేదు అని చెప్తూ గ్రామస్తులు హల్లాకోలాలు అయిపోతున్నారు. మరి ఆ సమయంలో అక్కడ ట్రస్ట్ మాధవయ్య గారికి ఏం చేయాలో తెలియక ఆయన కూడా బాధపడుతున్నారు. ప్రతి ఒక్కరు బంగారం కోసం వెతుకుతున్నారు, అయినా దొరకట్లేదు. అప్పుడు సూర్యం అక్కడికి ఓ దేవుడిలాగా వస్తాడు. వచ్చి గ్రామస్తులతో అంటారు, దొంగలు నాకు దొరికేశారు, వాళ్ళందరూ గట్టు దగ్గర ఉన్నారు చెరువులో, రండి నేను తీసుకెళ్తాను మిమ్మల్ని, తొందరగా తొందరగా అని చెప్తూ గ్రామస్తులను అక్కడ తీసుకెళ్తాడు. ఇంతకీ ఆ దొంగలు దూకేశారు కదా, వాళ్ళ పరిస్థితి ఏంటో తెలిసిందా మీకు? నేను చెప్తాను. ఇంతకీ బుద్ధి జ్ఞానం లేకుండా అందులో దూకేశారు కదా, మరి అందులో ఓ పెద్ద ఊబి ఉంది. ఆ ఊబిలోకి దొంగలిద్దరూ చిక్కుకున్నారు. ఇంకేంటి, రక్షించండి, మమ్మల్ని రక్షించండి, మేము తప్పు చేశాము తల్లి, రక్షించు తల్లి, మాకు గుణపాఠం నేర్పించావు, క్షమించు క్షమించు అని చెప్తూ కేకలు వేశారు ఆ దొంగలు. ఆ కేకలు ఉన్న ప్రజలు దొంగల దగ్గరికి వెళ్ళి వాళ్ళిద్దరినీ బయటకు తీసుకొస్తారు. తీసుకొచ్చి ఓ చెట్టుకు కట్టేస్తారు. తర్వాత ఇంకో నలుగురు వెళ్ళి జాగ్రత్తగా బంగారు మూటను బయటకు తీసుకువస్తారు. ఆ తర్వాత ట్రస్ట్ మాధవయ్య గారు, అమ్మయ్యా రెండు లక్షల అమ్మవారి నగలు దొరికేశాయి అని చెప్తూ సూర్యం భుజం మీద చెయ్యి వేసి, సబాష్ సూర్యం, ఈరోజు కనుక నువ్వు లేకపోయి ఉంటే నాకు బంగారం దొరికేదే కాదు రెండు లక్షలవి. నువ్వు ఓ దేవుడిలాగా అక్కడికి వచ్చి మమ్మల్ని కాపాడావు. కావున నువ్వు పేదవాడి వెంట కదా, పైగా తల్లి చెల్లి ఉందంట కదా, దాని మీద ఉద్యోగం కూడా లేదంట కదా, నువ్వేం బాధపడక్కర్లేదు. నువ్వు మా బంగారం కాపాడినందుకు నీకు నేను ఉద్యోగం ఇస్తాను. నువ్వు గుడి దగ్గరే ఉంటూ అన్నిటినీ సక్రమంగా చూసుకుంటూ ఉండు. దానికోసం నేను రెండు వందల రూపాయలను మరియు రెండు బస్తాల ధాన్యమును ఇస్తాను, సరేనా అనగానే అప్పుడే పాపం ఉద్యోగం లేకపోవడంతో సూర్యం గ్రామానికి వస్తున్నాడు. కానీ ఉద్యోగం దొరికేసరికి గ్రామంలోనే ఉంటూ తల్లిని చెల్లిని బాగా చూసుకోవచ్చు అని చెప్తూ ఆనందపడుతూ సరే అయ్యా, అలాగే అయ్యా అంటాడు. అప్పుడు అందరూ ఆనందపడతారు. ఇంతకీ ఇక్కడ సూర్యానికి తల్లి దయ వల్లే కదా వచ్చింది ఉద్యోగం. ఆ విషయం ఆ తల్లికి తెలియక ఆ తల్లిని ప్రశ్నిస్తుంది, ఏమని, ఏం కోరికలు వినే వినట్లేదు ఆ తల్లి అని. ఇక ఈ కథ ముగిసింది. ఈ కథ నుంచి వచ్చిన నీతి ఏమిటంటే, మనం ఎప్పుడూ దేవుణ్ణి నమ్మాలి. దేవుడు ఎప్పుడూ మనతోనే ఉంటారు. ముఖ్యంగా పెద్దవాళ్ళు కోరికలు కోరుతారు, కానీ తీర్చట్లేదు తీర్చట్లేదు అని చెప్పి దేవుణ్ణి ప్రశ్నిస్తారు. అలా ఎప్పుడూ చేయకూడదు. దేవుడు ఎప్పుడూ మనతోనే ఉంటారు. దేవుణ్ణి ఎప్పుడూ నమ్మాలి, సరేనా? చూసారా ఎంత చక్కగా సాయి శంకర్ గారి రచనను రచించారో. ఇక నాకు ఈ అవకాశం ఇచ్చిన the best friend అసోసియేషన్ వాళ్ళకి మరియు నా తెలుగు టీచర్ రమణి గారికి నా ధన్యవాదాలు చెప్తూ నమస్కారాలు.
మీరింతవరకు ఎన్కే బాబు సంపాదకత్వంలో వెలువడిన వెన్నెల కథలు కథా సంపుటి నుండి అమ్మదయ కథ విన్నారు. రచన శ్రీ కె సాయి శంకర్, వినిపించినది చిరంజీవి షేక్ గౌసియా కౌసర్. ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.